A P state food commission chairman హోదాలో ఈరోజు, నిన్నటి దినాన ఈరోజు తిరుపతి జిల్లాలో నిన్న ఆ, గూడూరు, అలాగే ఆ, మన నాయుడుపేట అన్ని తనిఖీలు చేయడం జరిగింది. ఈరోజు సూళ్లూరుపేట ఈ నియోజకవర్గంలో టౌన్లో కొంచెం తనిఖీలు చేస్తా ఉన్నాం. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది National Food Security Act two thousand థర్టీన్కి లోబడి ఈ ఏపీ స్టేట్లో పనిచేస్తుంది. దీంట్లో ముఖ్యంగా ఒక ఫోర్ లైన్ డిపార్ట్మెంట్స్ వర్క్ చేస్తామండి ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్. ఆ ఫోర్ లైన్ డిపార్ట్మెంట్స్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిళితంగా ఇచ్చే ఉచిత ఆహారం మీద పనిచేస్తుందండి. దాంట్లో ప్రధానంగా సివిల్ సప్లైస్, ఈ మన రైస్, దాలు, షుగరు ఇలా ఆ వినియోగదారులకు కొన్ని సబ్సిడీ, కొన్ని ఉచితం ఇచ్చే ఒకటి. రెండోదిగా ఐసిడిఎస్ అంగన్వాడీ వ్యవస్థ, దాంట్లో లాక్టేటింగ్ అండ్ ప్రెగ్నెంట్ అండ్ చిన్నపిల్లలకు ఇచ్చే వస్తువులు అయితే ఏంటి, టేక్ హోమ్ రేషన్ అయితే ఏంటి, ఇచ్చే భోజనాలు అయితే ఏంటి, సక్రమంగా మెనూ ప్రకారం పెడుతున్నారా లేదా అనే విషయాల మీద కూడా మేము తనిఖీలు చేస్తాం. మూడోదిగా mid day meals and welfare hostels, మధ్యాహ్న భోజన పథకము. మనం ఇప్పుడు కొత్తగా ఆ, మన ఉమ్, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం, ఈ పథకము, అలాగే welfare hostels, all welfare hostels, S C, S T, B C, minority, ఇక ఏపీ మోడల్ స్కూల్స్, జ్యోతిరావు పూలే, ఇట్లా అంబేద్కర్, ఇట్లా అన్ని కూడా వాటి మీద అక్కడ మెనూ ప్రకారం వడ్డిస్తున్నారు లేదా, క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఇవన్నీ కూడా చెక్ చేస్తాం. దాని తర్వాత చివరగా పిఎం మాతృవందన యోజన అని చెప్పేసి మొదటి డెలివరీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు వేల రూపాయల పథకం, అలాగే గర్ల్ బేబీ అయితే కన్నా రెండవ డెలివరీకి ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకం. ఈ పథకాల మీద మాత్రమే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తా ఉంది. యాక్చువల్గా జనరల్గా ఫుడ్ అనేది కదా, ఫుడ్ కమిషన్ కదా అని చెప్పేసి హోటల్స్ ఇంకా ఏమేమో అనుకుంటారు. దానికంతా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు, లీగల్ మెట్రాలజీ వాళ్ళు వాళ్ళు ఉంటారు. ఓన్లీ మేము ఈ ఫోర్ లైన్ డిపార్ట్మెంట్స్ మీద మాత్రమే ఏపీ స్టేట్లో మేము తనిఖీలు చేస్తాం. ఎక్కడైనా సరే ఆ అధికారులు కక్కుర్తిపడి కొంచెం వాళ్ళు ఏదో సంపాదించుకోవాలని ఈ హాస్టల్స్లో, అంగన్వాడీస్లో ఇట్లా ఏదైనా పొరపాటు చేస్తే కనుక సుమోటోగా తీసుకొని కేసులు పెట్టే రైట్ ఉంది మాకు. అలాగే ఫైన్లు వేస్తాం. అలాగే వాళ్ళకు సస్పెండ్ చేయమని చెప్పేసి ఆ, దానికి సంబంధించిన D G R O, District Grievance Redressal Officer, A P State Food Commission కు జాయింట్ కలెక్టర్లు ఉంటారండి. వాళ్ళకు మేము కంప్లైంట్ చేసి వాళ్ళ ద్వారా సాక్ష్యాధారాలు చూపించి వాళ్ళ ద్వారా మేము యాక్షన్ తీసుకునే దానికి మేము దోహదం చేస్తాం. ఈ రోజు మేము ఈ మన ఆ, తిరుపతి డిస్టిక్లోని గూడూరు ప్లస్ సూళ్లూరుపేట నియోజకవర్గాల్లో కొన్ని హాస్టల్స్, అంగన్వాడీస్, ఈ మన మిడ్ డే మీల్స్ ఇచ్చే హై స్కూల్స్, ఎలిమెంటరీ స్కూల్స్, కొన్ని రేషన్ షాప్స్ ఇవన్నీ చూసాం. దాదాపు చిన్న చిన్న మైనర్గా మిస్టేక్స్ ఉన్నాయి తప్ప పెద్దగా లేవు. దీంట్లో అందరికి కూడా చెప్తున్నానండి, ఇది ఈ విషయం మీద ఈ మనము యాక్చువల్లీ ఫ్రీ బియ్యం కానీ హాస్టల్స్లో కానీ స్కూల్స్లో కానీ ఇచ్చే బియ్యంలో మనం ఫోర్టిఫైడ్ కెర్నల్స్ కలుపుతామండి. ఒక యాభై కేజీల బ్యాగ్లో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కలుపుతాము, కిలోకి పది గ్రాములు వస్తాయి. అవి ఈ folic acid, vitamin B twelve, iron, బియ్య పొడితో తయారు చేసిన చిన్న పదార్థాలు అవి మనం బియ్యంలో కలుపుతాం. అవి గంజి ఉంచితే కనుక కరిగిపోతాయండి. అవి అన్నం ఉడకబెట్టినప్పుడు కరిగిపోతాయి. అవి కరిగిపోకుండా ఉన్న కరిగిపోయిన తర్వాత గంజి ఉంచకూడదు. అట్టేసరు సరికి సరి నీళ్లు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా గంజి ఉంచితే గన ఆ విటమిన్స్ అన్ని ఆ గంజిలో వెళ్ళిపోతాయి. మీ మన మీడియా మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తా ఉన్నా, ఖచ్చితంగా మీరు ప్రజలు కూడా చాలా మంది కొన్ని తేలుతాయి కొన్ని లైట్గా, అది ఎందుకంటే కొంచెము అది తయారు చేసింది కాబట్టి మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఆ రైస్ లాగా ఉండే పదార్థంలో గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ వల్ల కొద్దిగా తేలుతాయి. అందుకని అవి ప్లాస్టిక్ బియ్యం, రబ్బర్ బియ్యం అని చెప్పేసి అన్ని తీసేయడం జరుగుతూ ఉంది. అటు ఎప్పుడు పొరపాటు చేయొద్దండి. చాలా వరకు అవేర్నెస్ తెచ్చాం. ఆ తేలినటువన్నీ కూడా మళ్ళా ఒడిసి పట్టుకొని లోపల వేసుకుని సరికి సరి అట్టేసి నీళ్లు పోసుకొని ఉడకబెట్టాలి. ఇది ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి. అలాగే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కు ఎవరైనా సరే వీడియోల రూపంలో సాక్ష్యాధారాలు ఏమైనా తప్పులు జరిగినటివి పెట్టగలిగితే కనుక మేము తక్షణమే విజయవాడ నుంచే మేము చర్యలు తీసుకుంటాం. దానికి గాను ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చాం, nine four nine zero double five triple one seven.
గంజి ఉంచుతా ఉన్నారా? గంజి ఎంత ఇంత పొడి కాదు. గంజి ఎందుకు ఇంత పొడి కాదు? గంజి ఉంచకూడదు, అంత పొడి కాదు గంజి. పప్పు బాగుంది కానీ కొంచెం తాలింపు పెట్టాలి. ఇంకా పెట్టారు, ఇంకా కొంచెం తక్కువ ఉంది. కొంచెం ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు కొన్ని ఎక్కువ పడాలి.
మార్కులు సాధించామనేది వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా స్కూల్లో పిల్లలు గొప్ప చెప్పుకుంటారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ హస్బెండ్స్ తో కానీ వాళ్ళ వైఫ్స్ తో కానీ ఇట్లా వాళ్ళ చుట్టుపక్కల బంధువులతో కానీ మా స్కూల్లో వచ్చింది హైయెస్ట్ మార్క్స్ అని. ఈసారి మీ సార్ కూడా ఈసారి ఖచ్చితంగా మేము పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం, మంచి స్టేట్ ర్యాంక్ కొట్టాలనే గట్టి పట్టుదలతో ఉన్నాం సార్ అని చెప్పి చెప్తాను.